ప్రైజ్ the lord అండి. మీకు చిన్న మాట చెప్పనా? దేవుని నమ్మిన వారు మోసపోరు అని జ్ఞాపకం చేసుకోండి. అదేవిధంగా దేవుని వెంబడించేవారు ఏ విషయంలో కూడా నష్టపడరు, అదేవిధంగా నాశనము అవరు అని జ్ఞాపకం చేసుకోండి. మనం ఎప్పుడు కూడా దేవునికి లోబడి జీవించే వారిగా ఉండాలని కోరుకుంటున్నాను. దేవుడు మనతో వాక్యం ద్వారా ఏమని మాట్లాడుతున్నారు అంటే, నేను మిమ్ములను మనుష్యులను పట్టు జాలరులుగా చేస్తాను అని. అంటే లోకముని దేవుడు సముద్రంతో పోల్చారనమాట. మనుషులు అనేక మంది సముద్రంలో కొట్టుకుని పోయేవారు ఉన్నారు, అదేవిధంగా మునిగిపోయేవారు ఉన్నారు, అదేవిధంగా కొంతమంది నాశనం అయిపోయిన వారు ఉన్నారు కదండి. ఇలాంటి సమయాల్లో మనం ఎప్పుడు కూడా దేవుని వైపు చూచేవారిగా ఉండాలి. మన కొరకు తన ప్రాణం పెట్టిన మన ప్రభువు మన పక్కనే ఉన్నారు అని మనం జ్ఞాపకం చేసుకునేవారిగా ఉండాలి. కానీ చాలా మంది ఈ రోజుల్లో వారికున్న సమస్యలను బట్టి కొన్ని విషయాల్లో కృంగిపోయేవారిగా ఉన్నారు. కొంతమంది అయితే వాళ్ళు వ్యసనాలకు బానిసయ్యి ఆర్థికంగా కూడా తల క్రిందులయ్యే పరిస్థితుల్లో కొంతమంది ఉన్నారు. కొంతమంది వాళ్ళ పాపములను బట్టి కొంతమంది వారి లైఫ్ను కూడా స్పాయిల్ చేసుకునేవారుగా ఉన్నారు. ఈ విషయంలో మనం జ్ఞాపకం చేసుకోవాలి ఏంటంటే, మనం ఏ విషయంలో కృంగిపోయి ఉన్నామో ప్రతి విషయంలో దేవుడు మనల్ని లేవనెత్తే ఒక తండ్రిగా ఉన్నారని జ్ఞాపకం చేసుకోండి. ఆయన బలహీనులను బలపరిచే ఒక తండ్రిగా ఉన్నాడు అని జ్ఞాపకం చేసుకోవాలి. అదేవిధంగా మన ప్రతి పాపములను క్షమించే ఒక తండ్రిగా ఉన్నాడని జ్ఞాపకం చేసుకోవాలి. కాబట్టి మనం ఎప్పుడు కూడా మన తండ్రి మన కోసం మన ప్రక్కనే నిలిచి ఉంటాడు అని మనం ఎప్పుడు కూడా ఆయన సన్నిధిలో మనం ప్రార్థించేవారిగా ఉండాలని కోరుకుంటున్నాను. దీన్ని బట్టి మనం ఎప్పుడు కూడా ఒకటి జ్ఞాపకం చేసుకోవాలి ఏంటంటే, దేవుని నమ్మిన వారు ఏ విషయంలో కూడా మోసపోరు అని జ్ఞాపకం చేసుకోండి. Thank you.